అదిగో ఆకాష్. భారత రక్షణ రంగంలోకి మరొక హైపర్సోనిక్ క్షిపణి వచ్చి చేరింది. స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన Akash prime missile trial run success అయింది. లద్దాఖ్లో అత్యంత ఎత్తులో రెండు మానవ రహిత లక్ష్యాలను ఛేదించి రికార్డు సృష్టించింది. ఇంతకీ ఏంటి ఆకాష్ ప్రైమ్ మిజైల్ స్పెషల్? శత్రు దేశాలకి భారత్ ఎలాంటి సవాల్ విసురుతోంది?
అప్గ్రేడ్ వర్షన్ అయిన ఆకాష్ ప్రైమ్ మిసైల్ను ప్రాజెక్ట్ విష్ణు కింద డిఆర్డీఓ అభివృద్ధి చేసింది. ఆకాష్ మార్క్ 1, ఆకాష్ మార్క్ 1S ఆధారంగా స్వదేశీయంగా రూపొందించింది. ఇది ధ్వని కంటే 8 రెట్లు వేగంగా ప్రయాణించగలదు. ఈ కొత్త హైపర్సోనిక్ క్షిపణి బ్రహ్మోస్ క్రూయిజ్ మిసైల్ కంటే చాలా ఎక్కువ వేగంతో పాటు దూరాన్ని కవర్ చేస్తుంది. సాంప్రదాయ రాకెట్ ఇంజిన్కు బదులుగా వాతావరణ ఆక్సిజన్ను ఉపయోగిస్తుంది. ఈ క్షిపణి 1000 నుండి 2000 కిలోల పేలోడ్ను మోస్తుంది. సాంప్రదాయ అణ్వాయుధాలను సైతం తీసుకువెళ్లగలుగుతుంది. ప్రతి లాంచర్ 3 ఆకాష్ ప్రైమ్ మిసైల్ను కలిగి ఉంటుంది. ఇవి ఫైర్ అండ్ ఫర్గాట్ మోడ్లో పనిచేస్తాయి. ఒక్కో మిసైల్ 20 అడుగుల పొడవు, 710 కిలోల బరువు ఉంటాయి. వార్ సమయంలో దిశను మార్చుకొని మరీ యుద్ధం చేయగల సామర్థ్యం ఆకాష్ ప్రైమ్ మిసైల్కు కలదు. ఇలాంటి మిసైల్ టెస్ట్ రన్ను జమ్మూ కాశ్మీర్లోని లదాఖ్లో భారత సైన్యం విజయవంతంగా పూర్తి చేసింది. 15,000 అడుగుల ఎత్తులో ఈ మిసైల్ను ప్రయోగించింది. 2 మానవరహిత లక్ష్యాలను విజయవంతంగా ఛేదించింది. Akash prime missile test run ద్వారా శత్రువులకు భారత్ మరోసారి షాక్ ఇచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో ఆకాష్ ప్రైమ్ క్షిపణి పరీక్ష నిర్వహించడం ఆసక్తిగా మారింది. అందులోనూ ఇజ్రాయెల్, ఇరాన్ వివాదంతో పాటు భారత్, పాక్ ఉద్రిక్తతల వేళ ఈ క్షిపణి ప్రయోగం ప్రాధాన్యతను సంతరించుకుంది. చైనాతో పాటు పాకిస్తాన్ను టార్గెట్ చేస్తూ ఈ క్షిపణిని ప్రయోగించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆకాష్ మిసైల్ వ్యవస్థ ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించింది. పాకిస్తాన్ వైమానిక దాడులను చిత్తు చిత్తు చేసింది. మొదటిసారి ఈ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థను భారత్ ఉపయోగించి శత్రు దేశాలకు స్ట్రాంగ్ ఇండికేషన్స్ ఇచ్చింది. ఇక Akash prime missile test run విజయవంతంపై రక్షణ మంత్రిత్వ శాఖ హర్షం వ్యక్తం చేసింది. దీనికి సంబంధించిన దృశ్యాలను ఎక్స్లో పోస్ట్ చేసింది. లదాఖ్లో అధిక ఎత్తులో నిర్వహించిన టెస్ట్ ద్వారా ఆకాష్ ప్రైమ్ లక్ష్యాలను ఛేదించడం భారత రక్షణ వ్యవస్థలో మరో మైలురాయి అని చెప్పుకొచ్చింది. ఆకాష్ వ్యవస్థలోని ప్రైమ్ మిసైల్ భారత సైన్యానికి అప్గ్రేడ్ వేరియంట్ అని తెలిపింది. సమర్థవంతమైన ఎయిర్ డిఫెన్స్ కోసం ఆకాష్ మిసైల్ కీలక ఆయుధంగా మారబోతుందన్నారు లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ ఫై. ఈ రేంజ్ టెక్నాలజీ ఇప్పటివరకు రష్యా, అమెరికా, చైనాలో మాత్రమే అందుబాటులో ఉండగా ఇప్పుడు ఆ క్లబ్లో చేరి భారత్ కూడా ప్రపంచంలో నాలుగో దేశంగా రికార్డులకు ఎక్కింది. మొత్తంగా ఆకాష్ ప్రైమ్ మిసైల్ను విజయవంతంగా ప్రయోగించి చైనా, పాకిస్తాన్కు భారత్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లయింది.